కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పిన ఒకటి
40,000 చెప్పినానా?
ఒకటి
ఒకటి 40,000.
40,000 ఒకటి. భారీ సైజు మేకపోతులు 40,000 ఒకటి. ఎంత చెప్పినా జత? 40యా? మేకపోతులు జత 40,000. 95. 80 కేజీలు పడుతుందా? 90 కేజీలు పడుతుంది. 80,000. ఎంత చెప్పినా జత? ఇవి రెండు.
ఈ రెండు 1.10.
1.10. అవి అవి చిన్నవే. 1.10, 1,10,000 జత. చెప్పినారు అవే జత? ఎంత చెప్పినా? ఎంత రేట్ చెప్పేసారు? 35,000. అది ఇది 30. ఇవి ఎంతపా రెండు? ఎంత చెప్పినారా జత? 34. ఒకటా? ఒకటి 34గా చెప్పినారా జత? జత ఎంత చెప్తారా?
ఇది
ఒకటే జతనా?
జత
ఎంత?
62,000.
62,000 అన్నీ వీటి నుంచి. అది కాదు కదా, అది వేరు.
అది వేరు.
అది చిన్నవి తెచ్చినావు, పెద్దవే కదా పండగకు తేవాల్సింది నువ్వు.
ఇవే అమ్మలేం, అవి ఆడమ్మము.
ఎట్లా చెప్తివి?
18.5 చెప్పు.
ఒకటి ఒకటి పది అన్నీ
అన్ని పోతులే, పిడిగి కొట్టేటివే, వట్ల కొట్టేటివే.
అంటే వట్ట కొట్టింటివా?
జత 52,000 చెప్పిన.
జత 52,000.
35 కేజీలు, 40 కేజీలు, 42 కేజీలు దాకా వస్తాయి మాంసము. ఎనీ టైం ఎప్పుడు ఇంటికాడే ఉంటాయి. 10 కానీ 12 కానీ.
ఏడా ఎవరు?
బిల్లూరు,
బిల్లూరా? కర్ణాటక.
కర్ణాటక బిల్లూరు.
ఒకటి మూడు రెండు. ఎంత చెప్పినావు? ఎంత చెప్తివే? ఎంత చెప్పినావు జత?
జత
ఒకటి 26,000. ఒక్కోటి 26,000.
14,000తో చెప్పాను. 14,000తో.
14,000. నా ఎంత చెప్తున్నా? ఒకటి 32,000. ఒకటి.
నా ఎంత చెప్తున్నా జత? ఏం చెప్పినారనా జత? ఎంత చెప్తివా?
16.5.
16.5 జత. ఇదే ఎట్లా చెప్పినా జత? మరకలా కోట ఎంత?
15,000.
15,000 జత. ఎంత జత అని చెప్పు.
పిల్లలా 12,000తో చెప్తాను, 12,000 అయితే ఇచ్చేస్తాం.
జత ఇచ్చేసి మేకపోతులే కదా.
అన్ని పోతాయి.
చెప్తే పెద్ద జత ఎట్లా చెప్తే జత
చూడే
చెప్పు.
అన్నీ
మేకపోతులేనా? అన్నీ మేకపోతులేనా?
లే 12 ఉన్నాయి మేకపోతులు
అన్నీ కలిపి ఎంత చెప్పినావు జత?
అన్నీ కలిపి జత వచ్చి 10,500 చెప్పిన.
10,500లో తక్కువే. కరెక్టే చెప్పినావు, కరెక్టే చెప్పినావులే అండి. రీజనబుల్ కానీ. నా ఏం చెప్తివినా? ఏం చెప్పినావు?
14 చెప్పాను.
14. మేకపోతులే కదా? 14.5 జత అన్నీ. ఎట్లా చెప్పినారు జత? ఎంత చెప్తివే?
19.5.
మేకలే కదా?
అన్ని మేకలే.
అన్నీ మేకలే. 19.5 జత. ఏం చెప్తివినా జత?
15,000 చెప్తారు.
15? 15,000 జత. నా ఏం చెప్తున్నా జత? 20,000. మేకపోతులు 20,000 జత. ఎట్లా చెప్పినావు నా జత?
నేను 21 చెప్పినా వాళ్ళు 17,500 అడుగుతున్నారు.
మేకపోతులే కదా? అన్నీ మేకపోతులే. వాళ్ళు
బాతాయి
21 చెప్పినారు. ఎట్లా చెప్తుంది జత? మరకలా మేకపోతులా?
పోతులో వద్దు, అయిపోయి.
ఎంత చెప్తున్నా? ఎంత చెప్తివే జత?
అన్నీనా 12 అయితే చెప్తాను అన్న.
12,500. అంటే సైజు బట్టి ఏం లే, అన్నీ సల్లా 12,500 చూడండి, అన్నీ సల్లా సగటు.
అన్నీ మొత్తం చాలా ఒకటి.
ఎంత చెప్పిన పెద్ద జత?
25,000.
25,000 మేకపోతులు జత. ఎట్లా చెప్పినారా జత? జత ఎట్లా చెప్తురా?
జత 20,000.
20,000. మేకలే కదా అన్నీ.
మేకలే.
జత జత ఎంత చెప్తురే?
అవునా? జత 22,000 చెప్పిన.
22. మేకలే కదా?
మేకలే, అన్ని మేకలే.
అన్నీ మేకలే. 22,000 జత. ఎట్లా చెప్తున్నా పెద్ద ఆయన?
చూడు చూడు, 13.5 చెప్పిన.
ఎట్లా చెప్తివే? 13.5 చెప్పినావా? జత 13.5 జోడి.
జోడి
నేను అడగలే.
అడుగుతున్నారు 12,000తో అడుగుతున్నారు.
12,000. మేకపోతులు కదా అన్నీ? మేకపోతులు.
నమ్మి వచ్చినారు, ఇస్తారు, గిడితే ఇస్తారు, లేకుంటే మళ్ళా బలవంతం ఏముంది?
ఆయన బేరపడు.
ఎలా ఎంత చెప్తివి? ఎంత చెప్తివి?
1.5 చెప్పినాను.
వాడు అడిగింది.
ఆయన లోపల చెప్పుకుంటున్నారు.
లోపల చెప్పు.
ఆహా, ఈ లేదంట అంటే గిట్టే ఇస్తారు, లేకుంటేలే అంతే. ఎట్లా చెప్పినారు జత? నా జత ఎంత చెప్తున్నా? ఎంత చెప్పినావు జత? ఆ? అంటే టోటలా
1,70,000 చెబుతున్నాడు.
మొత్తం 1,70,000. ఎన్ని మొత్తం?
19 అంట. 19.
19 పెద్దవి, చిన్నవి అన్నీ 19 మేకలు 1,70,000.
10 మేకలు 9 పిల్లలే.
పిల్లలే. ఎట్లా చెప్పినారు బా? ఎట్లా చెప్తారు జత?
30,000.
30,000. ఒకటి 15. మేకపోతులే కదా? మేకపోతులా మేకలా?
అన్ని మేకపోతులేనా? 9 ఉన్నాయి మేకపోతులు.
జత 30?
30,000.
ఒకటి 15,000. ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్పినారు జత? 14గా జత? 11.5 జత. మేకపోతులేనా అన్నీ?
అర్ధ మరకలు, అర్ధం పడుతున్నారు, 30 ఉన్నాయి.
11.5 రీజనబుల్ రేటు.
42,000 చెప్తా.
40?
42,000 చెప్తా.
ఇది ఒకటే, ఇవే రెండు.
ఇవి జీలకంగా పక్కన.
ఆహా, సరే.